హాయ్ ఆల్, స్వీట్ పొటాటోలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదండి. పిల్లలకైతే మరీ మంచిది. కానీ చాలామంది పిల్లలు తినడానికే నచ్చరు. సో అలాంటి వాళ్ళ కోసం బాయిల్ చేసి పెట్టకుండా ఇలా కట్లెట్స్ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. దీనికోసం స్వీట్ పొటాటోని ఇలా పీల్ ఆఫ్ చేసేసుకొని ముక్కలుగా కట్ చేసి ఓ 2 విజిల్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న స్వీట్ పొటాటోని ఇలా ఫోర్క్తో మ్యాష్ చేసేసుకుంటే అయిపోతుంది. ఎందుకంటే స్వీట్ పొటాటో త్వరగానే కుక్ అయిపోతుంది కాబట్టి. ఇలా స్మాష్ చేసుకున్న దానిలో సన్నగా కట్ చేసుకున్న ఆనియను, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ తురుము అండ్ ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, హాఫ్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్టు, బైండింగ్ కోసం 2 టీ స్పూన్ల బియ్యపిండి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ బియ్యపిండి ఇదంతా మిక్స్ అయ్యేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అరచక్క నిమ్మరసాన్ని కూడా వేసుకొని ఇంకోసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని గీ లేదా బటర్ లేదంటే ఆయిల్ 1 టేబుల్ స్పూన్ వేసేసుకొని ఇది కొంచెం హీట్ అయ్యాక మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఈ స్వీట్ పొటాటో ఏదైతే ఉందో దాన్ని కూడా ఇలా చూపిస్తున్నట్టు కట్లెట్స్ షేప్లోని చేసుకోవాలి. మీ దగ్గర కట్టర్స్ ఉంటే దాంతో చేసుకోవచ్చు, లేదంటే ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చేసేసుకొని చూపిస్తున్నట్టు మీడియం ఫ్లేమ్లో షాలో ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడా ఆయిల్ మరి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. రెండు వైపులా కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా తినేస్తారు అండ్ హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please subscribe our channel for more videos. Thank you. మీకు నచ్చిందా ఈ వీడియో? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ చాలా చాలా ఇంపార్టెంట్.